ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చాలా బాగుంటుందండి, పూర్తి వరకు వినండి. మనము నిత్య దీపారాధన చేసినప్పుడు అంటే మామూలుగా పూలు పెట్టి దీపాన్ని వెలిగించి బెల్లం ముక్క పెట్టి పెడతాం కదండి. అది సాధారణంగా మామూలు పూజ చేస్తాము. అలా కాకుండా ఇప్పుడు మనం ఏదైనా పండుగలలో, ప్రత్యేక దినాలలో, పండుగలలో పూజ చేసినప్పుడు దీప నైవేద్యాలు పెట్టి టెంకాయ కొట్టి మనం పళ్ళు పెట్టి చేస్తాం కదండి. అప్పుడు నైవేద్యాలు ఎక్కువ రెండు మూడు రకాలు పెడతాం కదండి. అప్పుడు ఈ దీపాలలో ప్రత్యేకమైన రకరకాలుగా పువ్వులు కానీ, అంటే ఒక్కొక్క ఆకారంలో ఒకసారి తామర పువ్వు పెటల్స్ వస్తాయండి, ఇంకొకసారి త్రిశూలము, ఢమరుకము, ఒక పక్షి ఆకారము, అలా రకరకాలుగా మనకి వస్తుంటాయండి. మనం గమనించుకోము. ఈసారి గమనించండి. గమనించినట్లయితే అలా చాలామందికి వస్తాయి. అది కూడా పూర్వజన్మ పుణ్యమేనండి. సాధారణంగా పూజ చేసినా నాకు అలా వస్తాయి అంటే అది మీ పూర్వజన్మలో భగవంతుడితో మీకు విపరీతమైన కనెక్షన్ ఉంది. అంటే అప్పుడు కూడా మీరు భగవంతుడితోనే ఉన్నారు, విపరీతమైన పూజలు చేశారు కాబట్టి ఇప్పుడు సాధారణంగా పూజ చేసినా కూడా మీకు పువ్వులు రకరకాలుగా ఆకారాలు వస్తున్నాయి అంటే అది భగవంతుడి అనుగ్రహమేనండి. అలా రావడం వల్ల మీ జీవితం బాగుంటుంది రాబోయే రోజులలో అని అర్థమండి. ఇంకా అలా రావడం వల్ల మన పూజను భగవంతుడు స్వీకరించాడు అని అర్థమండి. ఎందుకు అంటే ఎలా తెలుస్తుంది అంటే భగవంతుడు అనుగ్రహించాడు, సంతోషించాడు, మన పూజని స్వీకరించాడు అని తెలియజేయడానికి ఒక సంకేతం అండి. అంటే భగవంతుడే వచ్చి మనకు చెప్పరు కదండి. ఇప్పుడు డైరెక్ట్గా వస్తే మనం భయపడిపోతాం. అలా సంకేతాలు అనేటివి కొన్ని ఉంటాయండి ఖచ్చితంగా. ఆ సంకేతాల రూపంలో మనకి భగవంతుడు తెలియజేస్తాడు. పటాలలో పూలు పడడం, పూజ చేసిన వెంబడే, ఇంకా మనకి విగ్రహాల్లో చూసిన, దేవుడి పటాలలో చూసినా మనకి నవ్వుతున్నట్టు, చాలా హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుందండి. అమ్మవారి ఫేస్ కానీ స్వామివారి ఫేస్ చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది. హారతి ఇచ్చినప్పుడు హారతి ఇచ్చినప్పుడు నవ్వుతారండి, గమనించండి ఈసారి. మీరు కూడా పూజ చేసినప్పుడు హారతి ఇస్తప్పుడు అమ్మవారు కానీ అయ్యవారు కానీ నవ్వుతుంటారండి. అది కూడా గుడ్ సైన్ అండి. అంటే భగవంతుడు మనల్ని అనుగ్రహించాడు అని అర్థం. ఈరోజు ఈ ఇమేజ్లో ఇది మా ఇంట్లో వచ్చిన ఇమేజ్ అండి. ఈరోజు తీశాను. ఇట్లా వస్తాయి చూడండి.
ఇలా రావడం మనకు హ్యాపీగా అనిపిస్తుంది. అంటే భగవంతుడు అనుగ్రహించాడు కదా, చాలా మనసుకి శాంతిగా సంతోషంగా హ్యాపీగా ఉంటుందండి. మామూలు రోజులలో చూడండి మళ్ళీ రావు, ఒకసారి వస్తాయి. ఒకసారి బాగా మనం భక్తి శ్రద్ధలతో ఎక్కువ సంతోషంతో పూజ చేసినప్పుడు ఇలా కనిపిస్తాయి. మామూలు రోజులలో రావు చూడండి, గమనించండి. మనం ఎప్పుడైతే ఎక్కువ భక్తితో శరణాగతితో కాస్త ఎక్కువ టైం అయినా రెండు మూడు స్తోత్రాలు చదువుతూ చేసినప్పుడు బాగా వస్తాయండి. ఇది నేను కను అబ్జర్వ్ చేసినానండి, మీరు కూడా చేయండి. ఓకేనండి, thank you very much. Please subscribe చేయండి ఫ్రెండ్స్.